శ్రీ గురుభ్యో నమః. Sri Chirravuri మరియు Chirravuri Jayam యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనకి ఎటువంటి సమస్య ఉన్నా సరే, ఎటువంటి ఇబ్బందులతో మనం బాధపడుతున్నా సరే, ఒక పరిహారాన్ని కనుక మనం పాటిస్తే సమస్యలన్నింటి నుంచి బయటపడేటటువంటి అవకాశం ఉంది. ఆ పరిహారం ఏమిటంటే కులదేవత ఆరాధన. ప్రతి కులానికి అధిష్టాన దేవత ఒక కులదేవత ఉంటుంది. అటువంటి కులదేవత యొక్క ఆరాధన కనుక మీరు శ్రద్ధగా ఒక పద్ధతిగా చేశారంటే కులదేవత యొక్క అనుగ్రహము మీకు కలిగిందంటే ఎటువంటి చికాకులైనా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ కులదేవతల యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వారి యొక్క గృహమునందు కులదేవత స్థిరంగా కొలువయ్యుండి వాళ్ళ యొక్క జీవితాన్ని నిర్దేశించి మంచి మార్గంలో వెళ్ళే విధంగా ఆశీర్వచనం చేస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. అందుకని కులదేవత ఆరాధన అమావాస్య రోజున మొదలుపెట్టి చేసుకోండి. అమావాస్య రోజున కులదేవత యంత్రం మీద మీ కులదేవత ఎవరో ఆవిడ పేరు యంత్రం మీద ఎక్కడ ఉందో చూసుకుని కొద్దిగా ఎంత పచ్చకర్పూరాన్ని కొద్దిగా పన్నీరు చుక్క వేసి అరగదీసి ఆ వచ్చినటువంటి గంధం ఏదైతే ఉంటుందో ఆ గంధాన్ని మీ కులదేవత యొక్క పేరు మీద రాయండి. అమావాస్య రోజు పొద్దున్నే తెల్లవారుజామునే రాసిన తర్వాత ఆ రోజు అమావాస్య రోజు వేప చిగుళ్ళు తీసుకురండి. బయట ఎక్కడైనా దొరుకుతాయి వేప చిగుళ్ళు, చాలా సులభంగా దొరుకుతాయి. ఎక్కడ పడితే అక్కడ వేప చెట్లు ఉంటాయి కాబట్టి ఆ వేప చిగుళ్ళు తీసుకుని వచ్చి చక్కగా మీ యొక్క కులదేవతకి అలంకరించండి. కొద్దిగా పసుపు కొంచెం కుంకుమ తీసుకుని మీ కులదేవత పేరుతోటి ఆవిడికి చక్కగా పసుపు కుంకుమల పూజ చేయండి. చేసిన తర్వాత అమావాస్య రోజు చేశారు, తర్వాత రోజు పాడ్యమి రోజు మామూలుగా ధూపదీప నైవేద్యాలు. విధియ రోజున శృంగబేరము నివేదన చేయండి. శృంగబేరం అంటే ఏమీ లేదు, ఏదో సంస్కృతంలో కొత్త కొత్త పేర్లు చెప్తున్నారు Chirravuri గారు అనుకోకండి. శృంగబేరం అంటే అల్లం ముక్క, శృంగబేర ఖండము అంటారు పెద్దలు. అల్లం ముక్క తీసుకోండి, ఒక అల్లం ముక్క తీసుకుని నైవేద్యం పెట్టండి. విధియ లేదు, విధియ అయిపోయింది కదా శృంగబేరం, అల్లం ముక్క. తదియ చవితి, చవితి రోజున హింగళీకము నివేదన చేయండి. హింగళీకం అంటే ఇంగువ, కొద్దిగా ఇంగువ ఇంత పౌడర్ ఇంత తీసుకుని నైవేద్యం పెట్టండి. చవితి అయిపోయిందిగా. పంచమి లేదో షష్ఠి రోజున అంత జీలకర్ర నైవేద్యం పెట్టండి. సప్తమి లేదు అష్టమి రోజున ఇన్ని ఆవాలు నైవేద్యం పెట్టండి. నవమి లేదు దశమి రోజున ఇంకొకటి ఏదైతే మనం ఇంట్లో ఉంటాయి చూసారా పోపుల పెట్టెలో ఉండేటువంటి సామాగ్రి, ఎండుమిరపకాయలు నైవేద్యం పెట్టండి. ఆ విధంగా మొదలుపెట్టి మీరు మళ్ళీ పౌర్ణమి వరకు కూడా ఒకరోజు విడిచిపెట్టి ఒకరోజు ఇంట్లో ఉండేటటువంటి పోపుల పెట్టెలో ఉండేటటువంటి ఏవైతే సామగ్రి ఉన్నాయో వాటిని నివేదన చేసి మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు కూడా, మళ్ళీ ఇప్పుడు పౌర్ణమి అయిపోయింది అనుకోండి, మళ్ళీ పాడ్యమి రోజున, పాడ్యమి లేదు విధియ రోజున చక్కగా అల్లం ముక్క నైవేద్యం, మళ్ళీ తదియ లేదు చవితి రోజున ఇంగువ. ఆ విధంగా మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు నైవేద్యం పెట్టి వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ అమావాస్య అయిపోయిన తర్వాత, అంటే నెల రోజులు పూర్తయింది అమావాస్య దగ్గర నుంచి అమావాస్య వరకు, ఆ అమావాస్య నెల రోజులు పూర్తయిపోయిన తర్వాత ఏవైతే నైవేద్యం పెట్టారో వాటన్నింటినీ కూడా ఆ నెల మొత్తం మీరు వంట సామగ్రిగా వాడుకోండి, పోపుల సామగ్రిగా వాడుకోండి. ఇది క్రితం నెల పూజ చేసినటువంటిది ఈ నెల వాడుకుంటూ మళ్ళీ ఈ నెలలో కొత్తగా పెడుతుండాలి. అలా కనుక మీరు 11 అమావాస్యలు కులదేవత యంత్రానికి కనుక ఆరాధన చేసి నివేదనలు చేసి ఆ నివేదనల్ని మీరు ప్రసాదంగా వంటలో వాడుకుని స్వీకరించారంటే కులదేవత యొక్క అనుగ్రహము చేత మీ కులదేవత మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా తొలగిస్తుంది. కులదేవతని మర్చిపోవడం వల్ల, ఆవిడ్ని పూజించకపోవడం వల్ల మనం ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాం. అటువంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క కులదేవత యొక్క ఆరాధన వల్ల తొలగిపోతాయి, సంతోషం అనేటటువంటిది కలుగుతుంది. Chirravuri గారు ఏదో ఆషామాషిగా చెప్తున్నారని మాత్రం మీరు అనుకోకండి. ఎంతోమంది పెద్దలు చెప్పినటువంటి విషయాన్ని నేను మీకు చెప్తూ ఉన్నాను అన్నమాట. కాబట్టి కులదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. కులదేవత యంత్రం మీద ఎక్కడైతే మీ కులదేవత పేరు ఉందో ఆ పేరుకి పచ్చకర్పూరం, పన్నీరు అరగదీసినటువంటి దాన్ని అమావాస్య రోజున అలంకరించండి. మళ్ళీ అమావాస్య వరకు అది అలా ఉండొచ్చు అనమాట. కాబట్టి కులదేవత యొక్క ఆరాధన చేస్తే మీకు తప్పనిసరిగా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోని మీరు శ్రీ Chirravuri మరియు Chirravuri Jayam యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు మా Chirravuri Foundation లేదా Chirravuri, Sri Chirravuri, Chirravuri Jayam యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోని మీరు మీ స్నేహితుల యొక్క ఫేస్బుక్ అకౌంట్లోను, వాట్సాప్ అకౌంట్లోనూ పోస్ట్ చేయండి. తద్వారా అందరూ కూడా చక్కగా కులదేవత ఆరాధన చేసుకున్నటువంటి పుణ్యం కలిగి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. జయం.